హల్లెలూయా, హల్లెలూయా. మనుష్య కుమారుడైన క్రీస్తు యేసు మంచి విత్తనమును విత్తే మున్ను. మనుష్య కుమారుడైన మంచి విత్తనమును విత్తే మున్ను. భూలోకంబనెడు పొలంబు నందున, భూలోకమనెడు పొలంబు నందున వాక్యంబనే విత్తనంబు విత్తెను, వాక్యంబనే విత్తనంబు విత్తెను. క్రైస్తవ కర్షక కదలి రావయ్యా, కన్నులు తెరచి కానవేమయ్యా. కోత కాలము గతించిపోయే, గ్లోరీ. గ్రీష్మకాలము కూడా జరిగిపోయే, కోత కాలము గతించిపోయే, గ్రీష్మకాలం కూడా జరిగిపోయే. శత్రువగు సాతాను కూడా చెడ్డ విత్తనములు చల్లిపోయే. శత్రువగు సాతాను కూడా చెడ్డ విత్తనములు చల్లిపోయే. గోధుమల మధ్య గురుగులు కూడా, గోధుమ గురుగులు కూడా ఘోరంబుగాను పెరుగుచుండెను, ఘోరంబుగాను పెరుగుచుండెను. క్రైస్తవ కర్షక కదలి రావయ్యా. గ్లోరీ, హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం. కోత కాలము ఆమేన్ గతించిపోయే, గ్రీష్మకాలము కూడా జరిగిపోయే, కోత కాలము. స్తోత్రం, హల్లెలూయా. కాలము కూడా జరిగిపోయే. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభునందు.